కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం పంచాయతీలో కొత్త పింఛన్లు పోతిరెడ్డిపాలెం సచివాలయం నందు తిరువూరు అశోక్ రెడ్డి గారు, తిరుమూర్తి వనమ్మ గారు, కోవూరు ఎంపీడీఓ గారు, ఎంపీటీసీ ఎద్దులపాటి నాగరాజు గారు, మాజీ సర్పంచ్ కృష్ణప్రసాద్ గారు, అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలపై కార్యక్రమంలో పాల్గొన్నారు. హైటెక్ రమణారెడ్డి గారు కొత్త పెన్షన్ల గురించి తిరుమూరు అశోక్ రెడ్డి గారు వివరిస్తూ కొత్త పింఛన్లు లబ్ధిదారులు పెన్షన్లు ఇస్తూ వారి గురించి మాట్లాడారు.
ఇటు చూడమ్మా. ఇటు చూడమ్మా.
డబ్బులు పెట్టుకో, ఏ డబ్బులు పట్టుకో, డబ్బులు పట్టుకో.
నా కొద్దిగా స్మైల్గా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు పోతిరెడ్డిపాలెం గ్రామంలో స్పౌజ్ పెన్షన్ల కింద 19 శాంక్షన్ అయినాయి. గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో 19 పెన్షన్లు గ్రామంలో శాంక్షన్ అయినాయి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి 19 మందికి పెన్షన్లు పంచడం జరిగింది ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం. ఈరోజు గ్రామంలో 19 మంది మహిళలకి స్పౌజ్ పెన్షన్ కింద ఇవ్వడంతో వాళ్ళు చాలా సంతోషంగా, ఆనందంగా ఈరోజు 4000 రూపాయలు తీసుకొని ఇళ్ళకెళ్ళారు. ఈ విధంగా మాకు 19 పెన్షన్లు వచ్చేదాన్ని సహకరించిన గౌరవ శాసనసభ్యుల వారికి మరియు ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.